రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ కాటన్ సీడ్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో మనకు పత్తి విత్తనాల గురించి. సో అదేంటంటే మనకు ఈ mahyco కంపెనీలో the best దిగుబడి ఇచ్చే రెండు రకాల కాటన్ సీడ్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ఒకటి వచ్చి తక్కువ కాలంలోనే మనకు అధిక దిగుబడి వచ్చి తక్కువ కాలంలోనే పంట వచ్చేది, తక్కువ కాలంలో వచ్చి రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉండేది ఒక కంపెనీ ఒక విత్తనం అయితే చెప్తాను. అలాగే మనకు ఇంకో వచ్చి మనకు లాంగ్ డ్యూరేషన్, ఒక మనం రెండో పంట వేసుకోలేము మేము, సో ఒకే పంట పత్తి పంట మాత్రమే పూర్తి వరకు ఉంటుంది అనుకుంటే ఒక సీడు. సో రెండు రకాల సీడ్స్కి సంబంధించి అయితే చెప్తాను. ఒకటి షార్ట్ డ్యూరేషన్కి, అలాగే రెండవది లాంగ్ డ్యూరేషన్కి అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే ఆ సీడ్స్ గురించి అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. కాటన్కి సంబంధించి ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే నేను అందజేస్తూనే ఉంటాను, స్ప్రేయింగ్కి సంబంధించి, అలాగే మనకు ఇలా సీడ్స్కి సంబంధించి. సో గత వారం రోజుల నుంచి మనం కాటన్కి సంబంధించి ప్రతి వీడియో అయితే నేను తెలియజేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు రైతుల్లో వచ్చి ప్రధానంగా అయితే కాటన్కి సంబంధించి ఎక్కువగా వెతుకుతున్నారు, ఏ సీడ్ వేసుకోవాలి, ఏది బాగుంటుంది అని. సో నేను బెస్ట్గా మనకు మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు మాత్రమే మీకు చెప్తున్నాను. సో మనకు మంచి కంపెనీ విత్తనాలు, అలాగే మనకు ఎంఆర్పి రేటుకు ఎంఆర్పి ధరకు లభించేవి మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. సో అందులో వచ్చి మనకు ఈ mahyco కంపెనీలో వచ్చి రెండు తెలుసుకున్నట్లయితే మొదటిగా షార్ట్ డ్యూరేషన్కి సంబంధించి అయితే తెలుసుకుందాం. అదేంటంటే మనకు షార్ట్ డ్యూరేషన్లో వచ్చి మనకు జంగి అని ఉంటుంది ఈ mahyco వాళ్ళది. సో మనకి ఇది తక్కువ కాలంలోనే మనకు దిగుబడి అనేది మంచిగా వచ్చి మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి మనకు కాయ వచ్చి మీడియం సైజ్ అయితే ఉండడం జరుగుతుంది కాయ వచ్చి. సో మనకు ఇది వచ్చి రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే మనకు ఇది వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు రెండో పంట దిగుబడి అనేది మనకు మంచిగా ఒక 15 నుంచి 18 క్వింటాలు వస్తుంది రైతు మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే. అలాగే మనకు తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఈ తామర పురుగులు ఉధృతను కొద్ది వరకు తట్టుకోగలదు. ఆకులు అనేది చాలా వెడల్పుగా ఉంటాయి. కొంచెం గులాబీ రంగు పురుగు ఉధృత కొద్ది వరకు ఉండే అవకాశం ఉంటుంది. సో మనం ముందుగా నాటుకుంటే కొద్దిగా మనకు గులాబీ రంగు పురుగు ఉధృత కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీని ఆకులు అనేది వెడల్పుగా ఉండడం వల్ల మనకు గుంపుగా ఉంటుంది. సో మొక్కకు మొక్కకు అనేది దూరం డిస్టెన్స్ అనేది ఎక్కువగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అదొకటి రైతులు గమనించుకుంటే మంచి దిగుబడి అనేది సాధించగలరు ఈ జంగి అనే విత్తనంతో అయితే. సో ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు mahyco కంపెనీకి చెందిన జంగి అయితే వేసుకోవచ్చు. తక్కువ కాలంలోనే మంచి దిగుబడి వస్తుంది. రెండో పంట వేసుకోవడానికి ఇది అనుకూలంగా అయితే ఉంటుంది తప్పనిసరిగా అయితే. సో ఈ మైకోలో వచ్చి the best సీడ్గా అయితే దీన్ని ఒకటిగా చెప్పుకోవచ్చు షార్ట్ డ్యూరేషన్ కింద తెలుసుకున్నట్లయితే. సో ఇది వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే ఒక 15 నుంచి 18 క్వింటాలు అయితే దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఎవరైనా దీన్ని వేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది తోటి రైతులకు అయితే ఉపయోగపడుతుంది. సో ఎవరైనా ఏ సీడ్ గురించి అయినా కామెంట్ చేయండి. సో ఇది ఇంత వచ్చిందని, ఎందుకంటే మీ మీ కామెంట్ అనేది తోటి రైతులకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు లాంగ్ డ్యూరేషన్కి సంబంధించి. సో లాంగ్ డ్యూరేషన్ అంటే మనకు పత్తి పంటనే పూర్తి వరకు పత్తి పంటనే ఉంచితే దీన్ని లాంగ్ డ్యూరేషన్ కింద వచ్చేది వచ్చి మనకు ఈ mahyco కంపెనీకి చెందిన bouncer అండి. సో మనకి bouncer అనేది తెలుసుకున్నట్లయితే చాలామంది రైతులు ఎక్కువ దిగుబడి తీసిన విత్తనాలు ఈ bouncer అనేది కూడా ఒకటి చెప్పుకోవచ్చు లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్లో అయితే. సో ఈ bouncer అనేది మనకు లావు సైజు కాయ అనేది ఉంటుంది, లావుగా ఉంటుంది, విడిపించుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అలాగే మనకు ఒక్కో దాంట్లో 5 5 తలలు అయితే ఉండడం జరుగుతుంది. సో తీసుకోవడానికి కూడా కూలీ ఖర్చు తక్కువగా ఉంటుంది. సో ఈ mahyco bouncer అనేది కూడా వేసుకోవచ్చు. దాదాపుగా ఇది మనకు లాంగ్ డ్యూరేషన్ కింద అయితే పంట అనేది వస్తుంది. అలాగే తెలుసుకున్నట్లయితే మనము గులాబీ రంగు పురుగు ఉధృత కూడా కొద్ది వరకు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనకు తెల్లదోమ, పచ్చదోమ, వివిధ రసం పీల్చు పురుగులను కూడా తట్టుకునే శక్తి అయితే దీనికి ఉంది. సో స్ప్రేయింగ్స్ అనేది కొంచెం సరైన టైంలో గులాబీ రంగు పురుగుకు స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి దిగుబడి గ్యారంటీగా మనకు 20 క్వింటాలకు పైగా దిగుబడి ఇచ్చే విత్తనంలో ఈ రెండింటిని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ mahyco Jungi, అలాగే మనకు mahyco వాళ్ళది bouncer. సో ఈ సీడ్స్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేశాను. సో ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఏ సీడ్ అయితే మంచిగా లాస్ట్ ఇయర్ ఏ సీడ్ అయితే మంచి దిగుబడి ఇచ్చిందో ఆ సీడ్కి సంబంధించి కూడా కామెంట్ చేయండి. తప్పకుండా అయితే మరికొంతమంది రైతులకైతే మీ కామెంట్ అయితే ఉపయోగపడుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. మరి కొన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ bouncer అనేది ఎవరైనా వేయాలనుకుంటే ఖచ్చితంగా వేసుకోదగ్గ రకము. సో లాంగ్ డ్యూరేషన్ కింద అయితే the best సీడ్గా అయితే ఈ బౌన్సర్ని అయితే చెప్పుకోవచ్చు. సో వేయాలనుకున్న వాళ్ళు ఈసారి ఒక ఎకరం ఈ bouncer అనేది కూడా వేసి చూడండి, మంచి దిగుబడి అనేది వస్తుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.